Welcome to Rbm Creatives Media. నేను మీ నక్షత్ర. ఈ రోజు మనం ఎల్బీ స్టేడియంలో ఎంతో ఘనంగా బోనాలు జరుపుకున్నారు. సో ఈ సందర్భంగా మనతో పాటు వరంగల్ డివైఎస్ఓ మనతో ఉన్నారు. మ్యామ్తో మాట్లాడి అసలు కోచ్ల గురించి ఏంటి, మేడం చాలా సీనియర్ కూడా. Hi ma'am. So ఈ రోజు బోనాలు ఎట్లా జరిగింది మ్యామ్?
ఇవాళ జరుపుకున్నటువంటి శాట్స్ కోచెస్ ఆధ్వర్యంలో జరుపుకున్నటువంటి బోనాలు చాలా సంబరంగా నిర్వహించుకున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి మాత ఆశీస్సులతోటి, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచనలతోటి కూడా క్రీడారంగం ముందు ముందు అభివృద్ధి పదంలోకి పరిగెడుతుంది అనేటటువంటి ఆశతో.
సో మీరంటే నైన్టీన్స్ నుంచే ఉన్నారు కదా, సో అప్పటికి ఇప్పటికి ఏమైనా స్పోర్ట్స్లో డిఫరెంట్ వచ్చిందా మ్యామ్?
నైన్టీన్ నైంటీ త్రీలో నేను జాయిన్ అయ్యాను. యాక్చువల్గా అంటే గత ముప్పై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. క్రీడాకారులుగా ఉన్నటువంటి ప్రోత్సాహకాలు అప్పటికన్నా ఇప్పటికీ బాగున్నాయి. కాకపోతే కోచింగ్ ఇచ్చేటటువంటి విధానాలలోనే అప్పుడే బాగుండేవి. ఇప్పుడు కొంచెము వింగ్ వీక్ అవ్వడం వల్ల రావాల్సినటువంటి అంటే కావాల్సినటువంటి క్రీడా ప్రతిభ ఉన్నటువంటి పిల్లలు తెలంగాణలో ఉన్నప్పటికీ కూడా మనం వాళ్ళని వెలికి తీసి ఒక అద్భుతమైనటువంటి క్రీడా క్రీడాకారుడుగా తయారు చేయడానికి కొన్ని వసతులు మనకు లేకపోవడము, అసలు కోచులు తయారు చేయాల్సినటువంటి కోచులే ఇక్కడ మన తెలంగాణలో లేకపోవడం అనేటటువంటిది కొంచెం బాధాకరంగా ఉంది.
అయినా కోచ్లు ఉన్నా కూడా కోచ్లకి సరిపోయే జీతం లేకుండా, లేకపోతే వాళ్ళు పూర్తిగా దీని మీదే డిపెండ్ అయి ఉంటారు, ఇటు ఫ్యామిలీని చూసుకోవాలి కదా. సో మీరు దీని గురించి కూడా ఫైట్ చేస్తున్నారని విన్నాను. సో మీరేమంటారు మ్యామ్?
అయితే అది హండ్రెడ్ పర్సెంట్ నిజమమ్మా. ఎందుకంటే మేము అంతా కూడా క్రీడాకారులుగా ఒకనాడు అప్పుడు రాష్ట్రానికి వన్నె తెచ్చినటువంటి క్రీడాకారులమే. మేము ఈ ప్రొఫెషన్ ఎంచుకుంది కూడా మాలాగా వందల మంది క్రీడాకారులను అత్యున్నతమైన ప్రతిభ కనపరిచే విధంగా తయారు చేయాలనేటటువంటి ఆశతోటి ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నాం. కానీ ముప్పై మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా రెగ్యులర్ కాకుండా, అంటే రూల్ ఉన్నప్పటికీ కూడా మాకు రెగ్యులర్ కాలేదు, చేయట్లేదు అనేటటువంటి కష్టమైతే మాకు ఉంది. సో నేను స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణ కోచెస్ అంటే కాంట్రాక్ట్ కోచెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. సో మేము మేము చేసే యుద్ధం చేస్తున్నప్పటికీ కూడా పెద్దవాళ్ళు కూడా అసలు శాఖ క్రీడా శాఖ నడవాలంటే కావాల్సింది ప్రముఖమైనటువంటి పిల్లర్స్ కోచెస్. కోచెస్ అనేది లేనప్పుడు మరి క్రీడా శాఖ అనేది ఎలా డెవలప్ అవుతుంది? ఇప్పుడు మా పరిస్థితిని చూసినటువంటి యువత ఏం చేస్తుందంటే అసలు కోచ్గా చదవాల్సినటువంటి చదువుల వైపు అంటే కెరీర్గా మార్చుకోవడానికి క్రీడల్ని ఎంచుకోవట్లేదు.
అవును,
దీనివల్ల ఏమవుతుందంటే పట్టుమని ఒక ఐదు వందల మంది రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ ఇస్తే పట్టుమని రెండు వందల మంది కూడా అప్లై చేసుకోలేని పరిస్థితుల్లో తెలంగాణ ఉంది. ఇది ఏంటంటే మున్ముందు ఇప్పుడు మేమంతా రిటైర్ అయిపోతే కూడా తెలంగాణ లోపల అసలు క్రీడా నిష్ణాతులైనటువంటి ప్రొఫెషనల్స్ కోచెసే కనుమరుగుపోయే అయిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని గవర్నమెంట్ కూడా అసలు మేము అడిగేటటువంటి దానిలో రూల్ ప్రకారం అడుగుతున్నామా, రూల్ ప్రకారం లేదా, మాకున్నటువంటి న్యాయపరమైనటువంటి వెసులుబాట్లు ఏమున్నాయి అనేది కొంచెం పరికిస్తే బాగుంటుంది. కానీ అది చేయకుండానే అందరి కాంట్రాక్ట్ కోచెస్, ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తోటి మేము కూడా అదే రకంగా అనుకొని మమ్మల్ని ఒక పక్కన పెట్టడం అనేటటువంటి చాలా బాధగా ఉంది.
సో మనం చూసుకుంటే బిఫోర్ మీకు మనకి స్టేట్స్ అనేది కంబైన్డ్గా ఉన్నప్పుడు స్పోర్ట్స్ బాగుందా, డివైజ్ అయ్యాక బాగుందంటారా?
అంటే అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్స్కి క్రీడా రంగము అనేటటువంటిది ప్రియారిటీగా తీసుకున్నటువంటి అంశం. ఇప్పుడు కూడా ఉన్నటువంటి గవర్నమెంట్స్ క్రీడా రంగానికి ప్రియారిటీ ఇస్తున్నారు, బడ్జెట్ అలొకేట్ చేస్తున్నారు. కానీ ఐస్ కనుక పైన పైన ఇచ్చిన వాళ్ళకి కింద వస్తే వచ్చే వరకు ఏం మిగలనట్టుగా మరి ఇంతవరకు అయితే మనము జిల్లాల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కానీ అవసరమైనటువంటి స్కీమ్స్కి ఆ బడ్జెట్ని కేటాయించడం కానీ మరి కావట్లేదు. మరి కేటాయించినటువంటి వందల కోట్లకి సంతోషమే కానీ అవి దేనికోసం కేటాయించారు, ఎటు వెళ్తున్నాయి అనేటటువంటిది కొంచెం మీమాంసగా ఉంది.
మనం ఇప్పుడు చూసుకుంటే మన ముఖ్యమంత్రి కూడా ఒక స్పోర్ట్స్ పర్సనే కదా. సో ఇప్పుడు స్పోర్ట్స్కి అనేది ప్రాధాన్యత ఇస్తున్నట్టున్నారా?
ఇస్తున్నారమ్మా, గవర్నమెంట్ పరంగా క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ఈ శాఖకు ఉండాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటంటే సాంకేతిక అంటే సైంటిఫిక్ కోచింగ్ ఇవ్వాల్సినటువంటి కోచ్లు ప్రథమం అనేది వాళ్లకు మనకు వాళ్ళు ఆలోచించే విధంగా ఉండాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్స్ ఉన్నాయి, డాక్టర్ లేని హాస్పిటల్స్ ఎట్లా ఉంటాయి, టీచర్లు లేని పాఠశాలలు ఎట్లా ఉంటాయి, ప్రొఫెసర్స్ లేని యూనివర్సిటీస్ ఎట్లా ఉంటాయి, ఈ విధంగానే కోచ్లు లేని క్రీడా శాఖ ఎట్లా ఉంటుంది, అలానే ఇప్పటి ఫలితాలు ఉంటున్నాయి.
అవును.
కాబట్టి ప్రముఖంగా అంటే మా బాధని కాదు, మున్ముందు కూడా కోచ్లను పటిష్టం అంటే కోచింగ్ వింగ్ని పటిష్టం చేసినప్పుడు మాత్రమే క్రీడారంగం అనేది డెవలప్ అవుతుంది. ఎందుకంటే మాది స్పెషల్, ఒక ఐఏఎస్ ఐపీఎస్ లేకపోతే ఇంకెవరో సబ్స్టిట్యూట్ చే వచ్చి కోచింగ్ ఇచ్చేటటువంటి శాఖ కాదు, ఆ ప్రొఫెషను కాదు. అంటే మమ్మల్ని సబ్స్టిట్యూట్ చేయడానికి వేరే కోచ్ రావాలే తప్పించి ఎవరంటే వాళ్ళు వచ్చి చేయడానికి కూడా లేదు.
సో మేము ఇది కూడా మేము హ్యాండ్ మీరు హ్యాండ్బాల్ ప్లేయర్ కదా, సో మీకు ఎందుకని స్పోర్ట్స్లోనే జాయిన్ అవ్వాలని అనిపించింది?
అవును, అంటే యాక్చువల్గా అమ్మ అప్పుడు ఉన్నప్పుడు మాకు కిరణ్ బేడి లాంటి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ టార్గెట్ పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలని అనుకున్నాం. కాకపోతే ఆ క్రీడా రంగంలో ఉంటే కనుక అటువంటి అంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటే కనుక ఈజీగా మనము ఆ పోలీస్ డిపార్ట్మెంట్కి క్వాలిఫై కావచ్చు అనేటటువంటి ఉత్సాహంతో ఇందులో అడుగుపెట్టాను.
క్వాలిఫై
కాకపోతే ఇందులో కూడా నేను మెడలిస్ట్గా వివిధ టోర్నమెంట్స్లో రాణించేసరికి ఈ టేస్ట్కి అలవాటు పడిపోయి ఇటు క్రీడా రంగంలోనే ఉండిపోయాను, ఒక ప్రొఫెషనల్గా కూడా మారాను.
ఎస్ అంటే అప్పుడు గేమింగ్ బాగుందంటారా, ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ అయింది కదా, ఇప్పుడు బాగుందంటారా?
అంటే అప్పుడు ఉన్నటువంటి కోచ్ కోచ్లు మనము శిక్షణ పొందేది కోచ్ల దగ్గర, కోచ్లు ఆల్వేస్ పర్ఫెక్ట్గానే ఉంటారు.
అవును
మనం అడిగేది ఏంటి అంటే నెంబర్ ఆఫ్ కోచెస్ ఎక్కువ కావాలి అంటున్నాం.
అవును.
ఎవ్రీ కోచ్ క్వాలిఫైడ్ అంటే ప్రతి వాళ్ళని ఎవరంటే వాళ్ళని తీసుకొచ్చి కోచ్ అనడం కాదు, పర్ఫెక్ట్గా రెగ్యులర్ ఎన్ఏఎస్ చేసి వాళ్ళకు ఉండాల్సినటువంటి అర్హతలు ఉన్నటువంటి కోచ్ ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గానే ఉంటారు.
ఎస్
అప్పుడు మాకున్న కోచ్లు పర్ఫెక్ట్గానే ఉన్నారు. ఇప్పుడు అదనంగా స్పోర్ట్స్ సైన్సెస్ సపోర్ట్ తోటి ఇంకా కూడా అడ్వాన్స్ కోచింగ్ ఇచ్చేటటువంటి నాలెడ్జ్ తోటి కోచెస్ ఉన్నారు.
ఎస్ ఎస్ అంటే అప్పుడు ఇప్పుడు ఏమైనా రూల్స్ మారినాయి అంటారా గేమ్స్కి?
రూల్స్ అనేటటువంటి అమెండ్మెంట్స్ వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి ప్రతి గేమ్ లోపల. ఎప్పటికప్పుడు వాళ్ళు విధి విధానాలను మేము అడాప్ట్ చేసుకుంటూ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
మనం ఇదే విధంగా చూసుకుంటే ఇప్పుడు ఆడపిల్లలు కూడా వస్తారు కదా గేమ్స్ ఆడడానికి, సో వాళ్ళకి వాష్రూమ్స్ కానీ అన్ని ప్రాపర్గా ఉన్నాయి అంటారా మీరు?
అంటే వసతి విషయంలో ఎక్కడైతే కోచెస్ ఉన్నారో అక్కడ మాత్రం కొంత ఉన్నాయి. అసలు ఎవరూ లేకుండా పాడుబడినట్టుగా ఉండేటటువంటి స్టేడియాలు కొన్ని ఉన్నాయి. అంటే అసలు ఒక్క కోచ్ కూడా లేకుండా అటువంటివి మాత్రం ఇల్లీగల్ అడ్డాస్గా మారిపోతున్నాయి. అది కొంచెం బాధాకరం. కాకపోతే ఎక్కడైతే గర్ల్స్ వాళ్ళు ట్రైనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కంపల్సరీగా ఇటు వాటర్ కానీ అటు వాష్రూమ్స్ కానీ మినిమం ఫెసిలిటీ అన్నమాట, అది ఇవ్వాలి.
ఎస్
అది ఇస్తేనే వాళ్ళు రెగ్యులర్గా వచ్చి ఆడుకొని వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎస్ అండ్ మళ్ళీ స్పోర్ట్స్కి మళ్ళీ పునఃప్రభావం అంటే ఆ గ్రాండ్నెస్ ఎప్పుడు వస్తుంది అంటారు?
ఎప్పుడు వస్తుందంటే మళ్ళీ తిరిగి అక్కడే అమ్మా. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టేడియాలు ఉన్నంత మాత్రాన మనం క్రీడాభివృద్ధి అనలేము.
ఎస్
స్పోర్ట్స్ మెటీరియల్ ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకొచ్చి మా స్టోర్ రూమ్లో ఉన్నాయన్నంత మాత్రాన మాకు క్రీడారంగ అభివృద్ధి కాదు. ఎప్పుడవుతుంది అంటే దాన్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావాలి. ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావాలంటే again comes to the coach.
Yes
Coach అనేవాడు అక్కడ ఉంటేనే మీరు తెచ్చినటువంటి ఇంటర్నేషనల్ ఎక్విప్మెంట్ని వాడుతూ మీరు కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఉపయోగించుకుంటూ అత్యున్నతమైన క్రీడాకారుల్ని తయారు చేస్తారు.
ఎస్
అందుకని కోచ్ ముఖ్యం అని మేము అంటాము.
సో ఇప్పుడు వచ్చే నెక్స్ట్ జనరేషన్ కానీ అండ్ నెక్స్ట్ ప్లేయర్స్ కానీ మీ నుంచి ఏమైనా సజెషన్ ఇస్తారా?
ఇప్పుడు ఉన్నటువంటి యావిగేషన్స్ అప్పుడంటే మాకేముంది, స్కూలు కాలేజీ చదివి వచ్చామంటే ఫ్రీ టైం ఉండేది. ఫ్రీ టైం లోపల మాకున్నటువంటి యావిగేషన్ అంటే ఈ ఇట్లాంటి గేమ్స్ కానీ లేకపోతే అటు పాటలో డాన్స్లో నేర్చుకోవడానికి ఒక బాలభవన్ అంటూ ఉండేది. కానీ ఇప్పుడు జనరేషన్కి ఏంటంటే చాలా యావిగేషన్స్ ఉన్నాయి. ఒక స్మార్ట్ ఫోన్ చాలు వాడిని చెడగొట్టడానికి.
ఎస్
అంటే వచ్చేటటువంటి సైంటిఫిక్ అంటే టెక్నాలజీని మనం వాడుకోవద్దని కాదు, కానీ మితం ఉండాల. దీనికి తల్లిదండ్రులు ముందుగా ముందుకు రావాల. ఒక చిన్న పిల్లవాడిని నర్సరీ లేకపోతే వాటిల్లో చేర్చడానికి పది స్కూళ్ళు ఎతుకుతున్నారు ఏది మంచిది అని.
అవును.
కానీ క్రీడారంగంలో అడుగు పెడితే కనుక వాడికి మంచి ఫ్యూచర్ లభించే అవకాశం ఉందని తెలిసిన, వాడికి కావాల్సిన జీవితాంతం కావాల్సిన హెల్త్ డెవలప్ చేసే అవకాశం ఇందులో ఉందని తెలిసినా కూడా ఈ క్రీడారంగం ద్వారా జీవిత గమనంలో కావాల్సినటువంటి నైపుణ్యాలన్నీ నేర్చుకునే అవకాశం ఉందని తెలుసు కూడా తల్లిదండ్రులు మాత్రం వాళ్ళ పిల్లల్ని క్రీడారంగం వైపు తీసుకురావట్లేదు. వాళ్ళు ఎప్పుడో ఒకటేసారి మేల్కొంటారు. ఎప్పుడంటే ఒలింపిక్లో పతకాల పట్టిక చూసినప్పుడు. నూట నలభై నాలుగు కోట్ల మంది ఉన్నారు, మనకి ఇవేనా పతకాలు? మేము అడిగేది ఏంటంటే మీ ఇంట్లో పిల్లవాడిని ఎంతమందిని క్రీడారంగానికి మీరు పరిచయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం. మీరు మీ పిల్లల్ని పంపించండి, మేము నర్చర్ చేసి చూపిస్తాం మీకు.
డెఫినెట్. అవును.
అది ఇంపార్టెంట్గా రావాల్సింది. జనరేషన్ యూత్ కూడా మనకు అవగాహన కల్పిస్తే అవగాహన పెంచుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ గ్యాప్ ఏంటి అంటే మనం అవేర్ చేయడంలో కూడా కొంత ఫెయిల్యూర్ ఉంది. అవేర్ చేసేవాడు మళ్ళీ కోచే ఉండాలి. ఆ కోచ్లు అనేవాళ్ళు చెప్పేవాళ్ళు లేకపోతే ఇది మంచి ఇది చెడు అని తెలుసుకునే వాళ్ళు కూడా ఉండరు.
Yes.
కాబట్టి ఈ గ్యాప్ ఒకటి మనము ఫేస్ చేయాల్సి ఉంటుంది.
Yes. Thank you so much ma'am, valuable your time.
Thank you, thank you ma'am, thank you.